పెద్దలందరికీ మరియు పత్రికా మిత్రులు, పాత్రికేయ మిత్రులకు అందరికీ నమస్కారం. కళాశాలకు సంబంధించిన విషయాలన్నీ పెద్దలు చెప్పారు. ప్రస్తుత mahabubnagar ఉన్న పరిస్థితులు, విద్యారంగానికి సంబంధించిన పరిస్థితులలో mahabubnagar ఈ పత్రికా విలేకరుల సమావేశం ద్వారా కొన్ని విషయాలు mahabubnagar ప్రజలకు తెలియజేయదలుచుకున్నాము. mahabubnagar విద్యారంగం యొక్క అదృష్టం ఇవాళ మనకు విద్య పట్ల, విద్యాలయాల పట్ల, విద్యార్థుల పట్ల, విద్యను అభివృద్ధి చేయడం పట్ల ఒక ప్రత్యేకమైనటువంటి ఒక విజన్ ఉన్నటువంటి వ్యక్తి యెన్నం శ్రీనివాస్ రెడ్డి గారు మనకి ఎమ్మెల్యేగా ఉండడం నిజంగా మనందరి అదృష్టం, గర్వకారణం. వారు ఎమ్మెల్యేగా గెలిచిన తర్వాత mahabubnagarలో విద్యాభివృద్ధికై ఒక ఎన్ఐటి తీసుకురావాలని కృషి చేస్తూ ఉన్నారు. చాలా అతి తక్కువ సమయంలోనే ఒక లా కళాశాలను, ఒక ఇంజనీరింగ్ కళాశాలను ముఖ్యమంత్రి గారితో అనౌన్స్ చేయించడమే కాకుండా mahabubnagarలో ఒక 100 కోట్లతో స్కిల్ డెవలప్మెంట్ సెంటర్ను అనౌన్స్ చేయించడం జరిగింది. ఈ మూడు అతి తక్కువ సమయంలోనే సాధించినటువంటి వ్యక్తి మనకు సేవకుడిగా ఇవాళ mahabubnagar శాసనసభ్యులుగా ఉన్నారు. ఈ అలుమినిని కూడా, ఈ పూర్వ ఎంవీఎస్ కళాశాల పూర్వ విద్యార్థులను కూడా పెద్దలు ఏమి మాటి మాటికి ఫోన్ చేసి డిస్టర్బ్ చేయలేరు ఎమ్మెల్యే గారు. కానీ నన్ను రవీణనైతే రెగ్యులర్గా ఎమ్మెల్యే గారు లిటరల్లీ ఇట్లా కూర్చున్నాక నీకు ఏమైంది, తొందరగా ఏదో ఒకటి చేయండి, మీరు మీటింగ్ చేయండి, మీటింగ్ చేయండి అని ఎంవీఎస్ కాలేజ్ మనం పెద్దగా చేయాలి, డెవలప్ చేయాలి, ఎట్లా చేయాలి, అట్లా చేయాలంటే ఒక గొప్ప ఆలోచన ఉన్నటువంటి వ్యక్తి మనకు సేవకుడుగా ఉండడం, వారి సూచనల మేరకే ఇవాళ ఈ కార్యక్రమాన్ని కూడా రవీణ కానీ నేను కానీ యాక్టివ్గా పాల్గొని చేసే ప్రయత్నం చేస్తూ ఉన్నాం. అదే రకంగా mahabubnagarలో ఒక నాలెడ్జ్ సెంటర్ కూడా తీసుకురావడానికి mahabubnagarలో ఆల్రెడీ కట్టబడ్డ బిల్డింగ్లలో ఒక నాలెడ్జ్ సెంటర్ తీసుకొచ్చే ప్రయత్నం చేస్తూ ఉన్నారు. ఈ రకమైనటువంటి విద్యపైన ఈ రకమైనటువంటి విజన్ ఉన్నటువంటి నాయకుడు మనకు ఉండడం వల్ల ఇప్పుడు వేదిక పైన ఉన్నటువంటి పెద్దలు, ఈ పూర్వ విద్యార్థుల సంఘం అధ్యక్షులు, కార్యదర్శులు, మరియు ప్రిన్సిపాల్ గారు కానీ ఇక్కడ ఉన్న వీరితో పాటు mahabubnagarలో ఉన్నటువంటి విద్యావేత్తలను, వ్యాపారవేత్తలను, పెద్దలను mahabubnagar బాగు కోరి, అభివృద్ధి కోరుకునే ఆకాంక్షించే ప్రతి ఒక్కరిని కూడా చేతులు జోడించి నమస్కరిస్తూ వేడుకుంటా ఉన్నాం. ఎమ్మెల్యే గారి ఆలోచనలకు, ప్రభుత్వం చేసే పనికి మీరందరూ కూడా సహకరించండి, సహాయపడండి. ముఖ్యంగా ఈ ఎంవీఎస్ కళాశాల ఏదైతే స్ట్రెంగ్త్, ఏదైతే ఇన్ఫ్రాస్ట్రక్చర్ చెప్పినారో ఇప్పుడు దీని అందరినీ దృష్టిలో పెట్టుకొని mahabubnagar పట్టణం, mahabubnagar నియోజకవర్గం వాళ్ళందరూ కూడా సహకరించాలని చెప్పి కూడా విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం. మరి నెక్స్ట్ మీరు ఇప్పుడు అధ్యక్షులు మాట్లాడితే వారు డేట్ చెప్తా ఉన్నారు, చెప్పొచ్చు నెక్స్ట్ మీటింగ్ ఏంటనేది. ఆ మీటింగ్లో ప్రతి ఒక్కరు కూడా పెద్ద సంఖ్యలో పాల్గొని పూర్వ విద్యార్థులు మరియు విద్యను ఆకాంక్షించే వాళ్ళు, విద్యను అభివృద్ధి చేయాలనే ఆశ ఉన్నటువంటి వాళ్ళు, అభిప్రాయం ఉన్నటువంటి వాళ్ళు అందరూ కూడా మాతో పాటు కలిసి రావాలని, మరి భవిష్యత్తులో mahabubnagar విద్యా సంస్థలకు, mahabubnagar ప్రజలకు అందరూ కూడా చెప్తా ఉన్నాం, భవిష్యత్తులో అన్ని స్కూల్స్కు, అన్ని కాలేజీలకు, జూనియర్ కాలేజీలు, డిగ్రీ కాలేజ్, ఇంకా వేరే కాలేజెస్ కూడా, స్కూల్స్ కూడా, ప్రతి స్కూల్ కూడా పూర్వ విద్యార్థుల సంఘం చేయాలన్న దృక్పథంతో ఉన్నారు ఎమ్మెల్యే గారు. వారి ఈ ఐడియా, వారి యొక్క ఐడియాకు అనుగుణంగా అన్ని స్కూళ్ళలో కూడా నిర్మాణం చేద్దాం. అదే రకంగా ముందుకు పోదాం. ప్రభుత్వం చేసేటటువంటి అభివృద్ధితో పాటు మనం కూడా పాల్పంచుకొని ఈ ప్రాంతాన్ని, ఈ ప్రాంత విద్యను అభివృద్ధి చేయడంలో భాగంగా వారు చేస్తున్న కృషిని ఈ సందర్భంగా పత్రికా విలేకరుల ద్వారా ప్రజలందరికీ తెలియజేయదలుచుకున్నాం. నెక్స్ట్ ఇదైతే పూర్వ విద్యార్థుల సమావేశం ఉంటుందో ఈ సమావేశానికి పెద్ద మొత్తంలో మద్దతు కోరుతా ఉన్నాం. పూర్వ విద్యార్థులు దేశంలో ఎక్కడున్నా సరే అందరు రావాలి, పాల్గొనాలి. మన కళాశాలకు మనం వేణుగోపాల్ గారు చెప్పినట్టుగా రుణం తీర్చుకోలేము, అయినా మన వంతుగా ఎంతో కొంత ప్రయత్నం చేయాల్సిందిగా నా తరఫున నేను విజ్ఞప్తి చేస్తూ ఉన్నాను. నాకు ఒక ప్రత్యేకమైనటువంటి ఏంటంటే, నేను ఈ కళాశాల ద్వారానే ఇవాళ mahabubnagarలో ఈ మీటింగు పిలిపించుకునే స్థాయిలో నేనున్న ఒక విద్యార్థి నాయకుడిగా ఎదిగినా అంటే ఈ కళాశాలలో నేను విద్యను అభ్యసించినప్పటి నుంచే, విద్యార్థిగా ఉన్నప్పుడే నేను విద్యార్థి నాయకుడిగా జిల్లా స్థాయిలో ఎదిగిన నాకు చాలా ఈ కళాశాల కొరకు మొదటగా నేను చదువుతున్నప్పుడు మా ల్యాబ్లన్నీ పడిపోతుండే, పెంకుల ల్యాబ్లు ఉండే పడిపోతుండే. అప్పుడు మేము సొంత బిల్డింగ్ కొరకు నిరాహార దీక్ష చేసినటువంటి వ్యక్తిని నేను. ఆ తర్వాత పాలమూరు విశ్వవిద్యాలయం కొరకు నిరాహార దీక్ష చేసినటువంటి విద్యార్థి నాయకుడు నేను. కనుక నాకుండే అనుబంధం నాకు ఉంటుంది. తప్పకుండా రవణ చెప్పినట్టుగా మీ అందరి ఆదేశాల మేరకు, సూచనల మేరకు అధ్యక్షులు నేను పులి వెంకటరమణ రెడ్డి గారి జూనియర్ను, రవణ వేణుగోపాలన్ సార్ గారి జూనియర్, కనుక మన ఇద్దరం మన గురువుల సూచనల మేరకు చక్కగా తప్పకుండా దీన్ని సక్సెస్ చేద్దాం. ఈ రాష్ట్రంలోనే ఒక మోడల్గా, అంటే పూర్వ విద్యార్థులు అభివృద్ధి చేస్తే ఇట్లయితది అన్నటువంటి ఒక మోడల్గా ఉండేటట్టుగా ఈ రాష్ట్రంలోనే మనం ఈ కళాశాలను తీర్చిదిద్దాం. అది ఆ నమ్మకం నాకుంది. మీ అందరి సహాయ సహకారాలు తప్పకుండా చేస్తామన్న నమ్మకం నాకుంది అని చెప్తూ తెలియజేస్తూ నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు కృతజ్ఞతలు తెలియజేస్తూ thank you.
Audio Jungle.